దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళు 4 ఏళ్ల నుంచి మమ్మల్ని బిచ్చగాళ్ళగాను, బచ్చాగాళ్ళుగాను, చేతగాని వాళ్ళుగాను అవమానించి తప్పు చేసింది. 2023 మే 30న నా చేతుల్లో ఓడిపోయింది. ఇప్పుడు ఓటమి గురించి కాదు, మీరు ఇంకా దిగజారిపోవద్దని చెప్తున్నాను. దాసరి గారి పేరు ఇంకా దిగజార్చొద్దు అని చెప్తున్నాను. 4 ఏళ్ల నుంచి అవార్డుల కోసం చూసి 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 2023 మే 4న దాసరి కమిటీకి వార్నింగ్ ఇచ్చా. మే నెలాఖరికల్లా అవార్డులు ఇవ్వకపోతే మా తడాక ఏంటో చూపిస్తామని వార్నింగ్ ఇచ్చా. 4 సంవత్సరాలుగా పట్టించుకోని అవార్డులు, 4 సంవత్సరాలుగా గుర్తు చేయలేని అవార్డులు, 4 సంవత్సరాలుగా విజేతల లిస్టే లేదని చెప్పిన అవార్డులు కేవలం 4 వారాల్లోనే ఇచ్చేలా చేశా. అది కూడా ఏదో తూతూ మంత్రంగా ఇచ్చా అన్న పేరుకి ఏదో కొన్ని అవార్డులు ఇచ్చారు. ఏంటి సార్ తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు, విజేతల్లో నేనున్నాను కాబట్టి అవార్డులు ఇవ్వడం మానేశారా? మన పర్సనల్ విషయాలు మనసులో పెట్టుకుని అసలు అవార్డుల కార్యక్రమమే లేకుండా చేసేసారా? నేను ఇచ్చిన వార్నింగ్కి, నేను చెప్పిన డేట్కి ఎప్పుడైతే మీరు అవార్డులు కొన్ని ఇచ్చారో ఆ రోజే నా చేతుల్లో దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ ఓడిపోయింది. కాదు అని తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు కానీ, దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీలో పెద్దలు కానీ, రాజా గారు చెప్పిన అబద్ధం అని ఎవరైనా సరే దమ్మున్న వాళ్ళు బహిరంగంగా భార్య బిడ్డలపై ప్రమాణం చేసి చెప్పండి. సార్, మీరు అబద్ధాలు ఆడొచ్చు, కానీ మీరు పంపించిన వాట్సాప్ సందేశాలు అబద్ధాలు ఆడవు. కమిటీలో కొంతమంది నాతో మాట్లాడారు, ఆ కాల్ రికార్డింగ్లు అబద్ధాలు ఆడవు. 2020లో ప్రెస్ మీట్ పెట్టి మరి విజేతను ఛానల్లో ప్రకటించేసి మీ ఇష్టం వచ్చినన్ని ప్రకటించేశారు, ఆ వీడియోలు అబద్ధాలాడు. నేను మీకు వార్నింగ్ ఇచ్చిన వీడియోలు అవి అబద్ధాలాడు. ఇవన్నీ యూట్యూబ్లో అలాగే ఉన్నాయి సార్. ఆ టైము మారదు, డేట్లు మారు. అన్ని వీడియోలు మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు సార్, రెడీగా ఉన్నాయి.